Hi Shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. మనం అందరము అనుకున్నట్టుగానే ఈ యొక్క పీస్ డీల్ ఇక్కడితో ఆగిపోయిందని చెప్పాలి. నిన్న నేను చెప్పినట్టుగానే ఎగ్జాక్ట్గా హమాస్ అనేది ఒక తీవ్రవాద సంస్థ, ఒక కిరాతకమైనటువంటి తీవ్రవాద ఈవిల్ సంస్థ. వాళ్ళకు నీతి నియమాలు అనేవి ఏవి ఉండవు. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా నిజం మీద కానీ లేకపోతే న్యాయంగా బ్రతికేది ఉండదు కదా. తిరిగి అబద్ధాలతో బ్రతుకుతూ అబద్ధాలను ప్రూవ్ చేసుకోవాలి అన్నట్టుగా తమ ఈవిల్ వర్క్స్ని కంటిన్యూ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా నిన్న ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఐడిఎఫ్ సోల్జర్ని కాల్చి చంపేసినారు. గాజాలో ఉన్నటువంటి ఐడిఎఫ్ సోల్జర్స్ని, ఎల్లో లైన్లో ఉన్నటువంటి ఐడిఎఫ్ సోల్జర్ని కాల్చి చంపేసినారు. దానికి ప్రతీకారంగా ఈరోజు మళ్ళా ఇజ్రాయెల్ నిన్న నైట్ బేసికల్గా చాలా తీవ్రమైన దాడులను మొదలుపెట్టింది. అంటే ఎక్కడైతే హమాస్ టన్నల్స్ ఇంకా మిగిలి ఉన్నాయో రాఫా ఏరియాలో, వాటిపైన ఇజ్రాయెల్ తిరిగి దాడులు చేయడం మొదలుపెట్టింది. డెఫినెట్గా ఇంటర్నేషనల్ కమ్యూనిటీ, ప్రపంచ దేశాలన్నీ కూడా వీళ్ళ కుయుక్తులను ఒకసారి గమనించాలి. ఈరోజు నేను చాలా బిజీగా ఉండి కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇజ్రాయెల్ చంపేస్తున్నది, మళ్ళీ పాట పాడతారు. అంటే ఇంతవరకు హమాస్ చెప్పినవి అన్నీ కూడా ఫేకే. అంటే అక్కడ కరువు ఉందని కానీ, లేకపోతే జెనోసైడ్ జరుగుతున్నదని కానీ, ఇజ్రాయెల్ అందరినీ చంపేస్తుందని కానీ ఇన్ని అబద్ధాలు ఆడినారు. ఇప్పుడు ఒక్కసారి ఆగిపోగానే మళ్ళీ అందరూ డ్యాన్సులు చేసుకుంటూ ఉన్నారు. అంటే బేసికల్గా వీళ్ళు ఒక నేరేటివ్ని నడిపిస్తారు. తిరిగి మళ్ళీ భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ నేరేటివ్ని నడిపిస్తారనే ఉద్దేశంతో నేను చాలా బిజీగా ఉన్నాను, బయట ఉన్నాను, బేసికల్గా మా సెంటర్ దగ్గర ఉన్నాను. అయినా కానీ నేను వీడియో చేస్తున్నాను. సో నిజంగా ఏంటంటే ప్రజలు కూడా గమనించాలి, ప్రపంచ దేశాలు కూడా గమనించాలి, నిజంగా ఎందుకు ఇజ్రాయెల్ ఈ ఫైట్ చేస్తున్నది, దాని తర్వాత హమాస్ ఏం చేస్తున్నది, వీటిని గమనించాలి. ఈరోజు హమాస్ బేసికల్గా రెండే థింగ్స్, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆయుధాలను వదిలిపెట్టాలి, అదేవిధంగా బందీలను ఇచ్చేయాలి. ముందు బందీలను ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి సోల్జర్స్ని చంపేయడం అనేది మరీ దారుణం. పీస్ డీల్లో సీజ్ ఫైర్ జరిగిపోయిన తర్వాత పీస్ డీల్ 20 దేశాలు ఉండి అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత వచ్చి మళ్ళీ చంపేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. అన్యాయంగా ఇప్పుడు అన్యాయంగా ఒక ఐడిఎఫ్ సోల్జర్ని కోల్పోవాల్సి వచ్చింది. సో ఇజ్రాయెల్ దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు. నేను దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేవి నేను రేపటి నుంచి క్లియర్గా మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. Thank you so much for watching. May God bless you all.